ఓం నమో వెంకటేశాయ నమః. మేమైతే తిరుపతి వచ్చామన్నమాట. మా తిరుపతి జర్నీ ఎలా జరిగిందో ఈ వీడియోలో చెప్తాను. ఇదైతే తిరుపతి రైల్వే స్టేషన్లో, తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి తిరుమల వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే తిరుపతి దగ్గర ఒక 500 దగ్గరలోనే 500 మీటర్ ఉంటుంది, విష్ణు నివాసం ఉంటుంది. అక్కడ టోకెన్ తీసుకోవాలి దర్శనానికి అనమాట. అక్కడ ఆధార్ కార్డ్ బేస్ మీద అక్కడ కూడా ఒక 2 అవర్స్ పట్టిద్ది మనం టోకెన్ తీసుకోవడానికి, అది జనాల బట్టి అనమాట. ఇంకా అక్కడ తీసుకొని మేము త్రూ బస్ అనమాట, 90 రూపీస్ అనమాట టికెట్ తిరుపతి నుంచి తిరుమల వెళ్ళడానికి. సో మేము ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. మాకైతే దర్శనం నెక్స్ట్ డే వచ్చింది 8 AMకి. ఆ లోపు ఇంకా మేము తిరుమలలో వచ్చేసామన్నమాట. ఇది వెళ్ళే దారిలో వీడియో తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇవి చూడండి, మీరు కూడా చూసినట్టు ఉంటుంది కదా. ఎవరైనా వెళ్ళకపోతే ఈ వీడియోలో చూడండి. చాలా అంటే చాలా బాగుంది. మాకున్న కొంచెం టైంలో నేను కొన్ని వీడియోస్ తీసుకున్నాను. ఇదైతే గరుడ దేవుని విగ్రహం అన్నమాట. అలా టర్న్ అవ్వాలి. టర్న్ అయిన తర్వాత ఇక్కడైతే తిరుమల టోల్ గేట్ వస్తుంది. ఈ తిరుమల టోల్ గేట్లో చెకింగ్ ఉంటుంది. అందరు బస్సు దిగేసి పక్కన నిలబడాలన్నమాట. చెకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బస్సు ఎక్కి వెళ్ళిపోవాలన్నమాట. మొత్తం 1 అవర్ పట్టిద్ది జర్నీ అయితే. జీప్స్ కూడా, జీప్ కార్ కూడా ఉంటుంది. 120 రూపీస్ అనమాట. నైట్ టైం రిటర్న్ అయితే 11కి క్లోజ్ అనమాట. ఎవరైనా రావాలనుకుంటే 11కి బిలో మాకైతే దర్శనం చాలా 1 అవర్లో అయిపోవడం అది మా అదృష్టంగా భావిస్తున్నాము.
వచ్చేయాలి.
ఆ వెంకటేశ్వర స్వామి కృప దయ మా పైన కరుణించారు. మా పాపతో ఎలా అని నేను చాలా భయపడ్డాను, ఇన్ని అవర్స్ ఎలా ఉండాలి అని. మనమైతే ఇంకా ఇక్కడ నియర్ వచ్చేసాం తిరుమల. ఇది మొత్తం తిరుమలలోనే అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి బస్ స్టాప్ దిగాలి. ఈ తిరుమలలో బస్ స్టాప్ నుంచి మనం ఎక్కడైనా ఇప్పుడు మనకు నెక్స్ట్ డే వచ్చింది కదా, స్టే చేయాలంటే ఫ్రీ ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. వెంకటాద్రి నిలయం అని ఉంటుంది అన్నమాట. అక్కడ ఆధార్ కార్డ్ చూపిస్తే 2 డేస్ ఉండొచ్చు. ఇంకా ఉండాలి అంటే ఇంకా ఎక్స్టెండ్ చేస్తారనమాట. ఫెసిలిటీ అయితే బాగుంటుంది. ఫుడ్ అయితే ఉండదు. ఇంకా రాబోయే కాలంలో పెట్టొచ్చు అనుకుంటున్నాను. ఇదైతే వెంకటాద్రి నిలయం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రీ అనమాట. అన్ని ఫెసిలిటీ ఉంది. ఇక్కడ నుంచి అయితే మనం దర్శనానికి వెళ్ళాలి. ఇది తిరుమలలో ఒక ప్లేస్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. 50 రూపీస్ తీసుకుంటారనమాట.
ఇంకా మేము స్టార్ట్ అయ్యాం. ఇదే వాకింగ్ చేస్తున్నాం. ఇదేనండి వెళ్ళేటప్పుడు లోపల అయితే ఫోన్ ఉండదు, అందుకే నేను వీడియోస్ తీయలేదు. చూడండి ఇంకా ఎవ్వరు లేరనమాట. ఇగో పక్కన ఉన్న వాళ్ళైతే ఇది ఫ్రీ దర్శనం అనమాట. ఫ్రీ దర్శనం అంటే చాలామంది ఉన్నారు. మాదేమో ఆధార్ కార్డ్ త్రూ టోకెన్ తీసుకున్నాం, ఎవ్వరు లేరు, అందుకే మాకు 1 అవర్లో కంప్లీట్ అయిపోయింది. స్పెషల్ దర్శనం ఉంటుంది. ఇంకా కాలినడకన వెళ్ళే వాళ్ళు వేరే రూట్లో ఉంటుంది, ఈ లోపల అనమాట వెళ్ళే రూట్లో. ఇంకా ఫోన్ చెకింగ్ ఉంటుంది 2 ప్లేసెస్లో. ఒక ప్లేస్లో మర్చిపోయినా ఇంకో ప్లేస్లో ఇవ్వాలన్నమాట ఫోన్ అనమాట. వాళ్ళు మళ్ళీ మనం దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ ఇచ్చేస్తారు. వేరే ప్లేస్కి వెళ్ళాలి, వాళ్ళు మనకు టోకెన్ నెంబర్ ఇస్తారు కదా అక్కడ అనమాట. ఇక్కడ లోపల కూడా మనకు చెకింగ్ ఉంటుంది. దర్శనం అయిపోయిన తర్వాత మన లోపలైతే దర్శనం అయిపోయింది, ఫోన్ తీసుకున్నాను. ఇక్కడైతే బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది పైన. ఇక్కడ కొబ్బరికాయ కొట్టాలన్నమాట. లోపల ఎలవ్ లేదు. ఇక్కడ పక్కన కొబ్బరికాయ అమ్ముతారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టాలన్నమాట. ఏదైనా మనం ఏదైనా మొక్కోవచ్చు. ఇంగో ఇక్కడ శ్రీ బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడే పైనే వచ్చి కొబ్బరికాయ కొడతారు. ఇదైతే మండపం అన్నమాట, కళ్యాణ మండపం. ఇంకా మొత్తం ఈ బయట వ్యూ అంతా మనకు ఫోన్ ఎలా ఉంటుంది, లోపల ఉండదు అనమాట. మనకు ఓన్లీ ఒక గోపురం కనిపిస్తుంది, కానీ ఇంకో గోపురం ఉందన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తాను. ఇంకో ఇక్కడ కనిపిస్తుంది కదా దేవుడి గోపురం, ఇంకో గోపురం గోల్డెన్లో ఉంటుంది. అందులో వెంకటేశ్వర స్వామి ఉన్నారన్నమాట. మనకి ఏంటంటే ఓన్లీ ఈ పెద్ద గోపురమే కనిపిస్తుంది మనకి వీడియోలో. ఇదన్నమాట. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇదంతా మొత్తం అన్నమాట. బయట వీడియో తీసుకొచ్చి లోపల ఎలో లేదు. ఏదో నాకు పాసిబుల్ అయినట్టు వీడియో తీశాను. Thank you so much. Govinda Govinda. ఓం నమో వెంకటేశాయ నమః.